Hi. Hello family members and welcome back to my channel.
So ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్యామిలీ ట్రిప్ అన్నట్టు, మా ఫ్యామిలీతో నేను వెళ్తున్నా. కార్ తీసుకున్న నుంచి సెకండ్ ట్రిప్, కానీ ఫస్ట్ అప్పుడు వ్లాగ్స్ తీయాలి. సో ఇప్పుడు ట్రిప్ ఏంటంటే ఫస్ట్ కొండగట్టు, తర్వాత వేములవాడ, తర్వాత స్వర్ణగిరి, 3 టెంపుల్స్ అయితే విజిట్ చేస్తున్నాం. వేములవాడ మొక్కుందని చెప్పి అందులోని 2 టెంపుల్స్ కూడా కవర్ అయిపోతాయని చెప్పి వెళ్తున్నాం, రేపు వెళ్తున్నాం. అయితే దానికంటే ముందు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి యాక్టివ్ చేసుకొని రేపటి నుంచి అయితే వ్లాగ్స్ వస్తాయి. రైట్, మళ్ళీ ఉంటా. ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఫ్యూల్ అయితే ఫిల్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కొండగట్టు ఇక్కడ నుంచి 135 అరౌండ్ ఏమో ఉంది. ఒక 2 అవర్స్లో అక్కడికి వెళ్ళిపోతాం. టైం వచ్చేసి ఇప్పుడు 6 అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి 8 అవుతుంది. సో డైరెక్ట్గా దర్శనం చేసుకొని అక్కడ నుంచి వేములవాడ వెళ్ళిపోతాం. వేములవాడ కొండగట్టు నుంచి వేములవాడకి 35 కిలోమీటర్స్ ఏమో ఉంది. సో షార్ట్ కట్ రూట్లో అక్కడ నుంచి వేములవాడ వెళ్ళిపోయి వేములవాడలో ఒక రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసి నైట్ మార్నింగ్ మార్నింగే దర్శనంకి వెళ్తాం. అక్కడ నుంచి డైరెక్ట్గా ఎక్కడైనా ఫుడ్ తినేసి స్వర్ణగిరి వెళ్ళిపోతాం. సో వ్లాగ్ అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
స్వర్ణగిరి అక్కడ నుంచి 135 ఏమో చూపిస్తుంది. 135 కిలోమీటర్స్ అంటే మ్యాక్స్ ఒక 3-4 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. అక్కడ నుంచి అటు వెళ్ళిపోయి మళ్ళీ స్వర్ణగిరి నుంచి నిజామాబాద్కి 200 కిలోమీటర్స్ ఏమో ఉంది. అంత లోపల అక్కడి నుంచి ఇటు రిటర్న్ అయిపోయి వచ్చేసరికి అంటే అవుతుంది. ఈరోజు నైట్ అయిపోతే నైట్కి మనం మళ్ళీ ఇంటికి రీచ్ అయిపోతాం. సో అరౌండ్గా 24 అవర్స్లో 3 టెంపుల్స్ని కవర్ చేయాలి అని అనుకుంటున్నా. సో ఏమవుతుందో తెలియదు. కొండగట్టుకైతే రీచ్ అయిపోయినాం. సో ఇప్పుడైతే దర్శనంకి లోపలికి వెళ్తున్నాం. ఫోన్స్ అయితే ఎలా ఉన్నాయో లేవో తెలియదు.
ఆశయాన్ని అంటదు ఏ కీడు.
మనసులో కన్నీరు తలచిన తనవారు కరిగిపోయే రగిలిపోయే తోడు నీకున్నాడు.
నాకేం చూడు. కన్నులు వెలిగేదాకా తన కంటికి లేదే నిదురా. జయ హనుమానుకోని చిరునవ్వుకు హామీ తన ప్రేమ.
సాటిస్ఫాక్షన్ కరెక్ట్ ఒక్క నిమిషం అయితే గుడి బంద్ అవుతుండే. దర్శనం అయిన తర్వాత గుడి బంద్ అయిపోయింది. ఏమంటావు?
అంతే అంతే.
జస్ట్ ఒక్కటే నిమిషం.
हे राम तव शरणं। श्री रामचंद्र कृपालु भज मन हरन भव भय दारुणं नवकञ्जलोचन।
అంతే మరి. వేములవాడలో అయితే ఫోన్స్ అలో లేకుండే డైరెక్ట్గా స్వర్ణగిరి వచ్చేసినాం. 4 అవర్స్ అయితే టైం పట్టింది రానికి. ఇప్పుడు టైం వచ్చేసి 3 ఏమో అవుతుంది. సో ఫోన్ హీట్ అవ్వడం వల్ల వీడియో స్ట్రక్ అయిపోతుంది. డైరెక్ట్గా టెంపుల్కి వెళ్తా. టెంపుల్లో కూడా ఫోన్స్ ఎలా ఉన్నాయో లేవో తెలియదు.
ఫైనల్ అయితే స్వర్ణగిరికి వచ్చేసినాం. బొడ్డు.